ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ అనుష్ఠితాత్ స్వభావనియతం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వభావనియతం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. ఒకసారి అందరూ అవునండి భగవద్గీత వినాలంటే కొద్దిగా అంత మొత్తం జ్ఞానం కదండి, తత్వం ఎక్కువగా ఉంటుంది, దాంట్లో కథలు రావు కదండి కొంత, కాబట్టి భగవద్గీత వినాలంటే కొద్దిగా విసుగు అనిపిస్తుందండి అంటుంటారు. నాయనా ఇప్పుడు నువ్వు రోగివి, ఇప్పుడు నువ్వు రోగివి, భవరోగివి, ఆత్మశక్తి సున్నా ఉన్నటువంటి వాడవి. కాబట్టి ఇప్పుడు నీకు ఆత్మ జాగృతం కావాలంటే నీకు వినోదాలు చెప్పాలా, కథలు చెప్పాలా, లేకపోతే నీకు ఇంజక్షన్ పొడవాలా? నీకు ఇంజక్షన్ పొడవాల్సి వస్తుంది. ఇప్పుడు నువ్వు రోగంలో ఉన్నావు, రోగంలో ఉన్నప్పుడు నేను మిఠాయిలు ఎట్లా తినిపిస్తా? రోగంలో ఉన్నప్పుడు నీకు మిఠాయిలు కాదు, నీకు సూది మందులు కావాలి, చేదు మందులు కావాలి, ఉపవాసాలు కావాలి, ఉపవాసాలు కావాలి, వినోద ఆ ఎంజాయ్మెంట్ నుంచి బయటికి రావాలి. అప్పుడే ఆత్మ జాగృతం అవుతుంది, అప్పుడే నువ్వు సమస్తాన్ని సాధించగలుగుతావు. కాబట్టి ఇప్పుడు గీత ద్వారా నీకు కావాల్సిన సూది మందులు, చేదు మందులే తప్ప మిఠాయిలు కాదు నాయన, మిఠాయిలు కాదు చెల్లి. కాబట్టి ఎప్పుడు నాకు vaishnavanghri ప్రభు చెబుతున్నారు, కాబట్టి ఇందులో ఏ విషయం నా హృదయంలోకి వెళ్ళి నన్ను జాగృతం చేస్తుందో, ఏ విషయం నన్ను ఆత్మ వికాసానికి నన్ను పురిగొలుపుతుందో అని చెప్పి ఎదురు చూస్తున్నారు. కళ్ళు చెవులు విప్పారగా ఉంచి హృదయంలో పాజిటివ్నెస్ పెట్టుకుని ఎప్పుడు కలుగుతుంది నాకు ఆ ఆత్మశక్తి, ఎప్పుడు నాకు కలుగుతుంది ఆ ఆత్మబలం అనేటువంటి సంకల్పంతో ఉన్నప్పుడు అది సరియైన క్షేత్రంగా ఉండి నేను పలికే మాటలు బీజంగా వెళ్ళి ఆ సరైన క్షేత్రంలో పడుతుంది. అప్పుడు ఆ బీజం అంకురిస్తుంది. అప్పుడు మీలో తెలియనటువంటి అద్భుతమైనటువంటి శక్తి మీలోనే వెల్లివిరుస్తుంది. మనకు కావాలంటే కొన్ని యూట్యూబ్లో ఎప్పుడైనా చూడవచ్చు. సాధారణంగా అడవి జంతువులు పులులతోటి సింహాలతోటి చంపబడుతుంటాయి. కానీ ఒక్కొక్కసారి అకస్మాత్తుగా హఠాత్తుగా ఒక జింక తన ఒక దుప్పులి తన దుప్పి తన పెద్ద పెద్ద కొమ్ములతోటి పులినే సంహరించినటువంటి పరిస్థితులు కనిపిస్తుంటాయి. తర్వాత బైసన్స్ అంటే ఈ అడవి మృగాలు ఏ విధంగా తన కొమ్ములతో ఆ చిరుతపులిని ఎగిరేసింది, ఆకాశంలో ఎగిరేస్తోంది, అటువంటి కథలు కనిపిస్తూ అటువంటి వివరాలు కనిపిస్తుంటాయి. ఎక్కడొచ్చింది అది? ఆ సందర్భంలో దానికి ఆత్మశక్తి జాగృతమైంది. ఆ అమాయక ప్రాణికి ఆత్మ జాగృతమై దానికంటే ఎక్కువ శక్తివంతమైనటువంటి పులిని సింహాన్ని అవి పడేస్తోంది. అంటే ఏంటి? ఆత్మ జాగృతంగానే మనిషి మహాశక్తిమంతుడు అవుతాడు. లేకపోతే ఎంతటి మహాశక్తిమంతుడైనా భీరువులాగా పిల్లిలాగా అతడు పరిగెత్తిపోయి తర్వాత దుఃఖాన్ని తర్వాత తన ఆక్రందనని వినిపిస్తుంటాడు తప్ప. కాబట్టి మనిషికి ఆత్మబలాన్ని జాగృతం చేసేదే భగవద్గీత. అర్జునుడి దగ్గర సమస్తము ఉన్నాయి. అర్జునుడి సమస్తము ఉన్నప్పటికీ కూడా మనస్సు కారణంగా అతడు భీతిల్లి మానసిక క్షోభకు గురయ్యాడు. కాబట్టి ఏదీ చేయలేని స్థితిలో చతికిల పడిపోయాడు. అందుకోసమే భగవద్గీతను భగవంతుడు చెప్పవలసి వచ్చింది. అయితే ఈ సందర్భంలో ఇప్పుడు మన 18వ అధ్యాయానికి వచ్చేసాం, ముగిసిపోతోంది. అందుకోసమే భగవంతుడు ఆత్మశక్తిని ఏ విధంగా, ఆత్మ గురించి మనకు 2వ అధ్యాయంలో చెప్పాడు. తర్వాత 13వ అధ్యాయంలో ఆత్మశక్తి గురించి, పరమాత్మ గురించి చెప్పాడు. ఇప్పుడు ఆ ఆత్మశక్తి ఏ విధంగా జాగృతం అవుతుంది, ఆత్మ దర్శనం ఎవరికి కలుగుతుంది, ఆ ఆత్మదర్శనం కలిగిన తర్వాత పొడసూపే లక్షణాలు ఏమిటి భగవంతుడు ఇక్కడ చెప్పబోతున్నాడు. అందుకోసం దానికి ప్రధానంగా చెప్తూ, మరి ఈ ఆత్మశక్తి కావాలి అంటే మనం బాగా చదువుకోవాలేమో, మహాపండితులం కావాలేమో అంటే భగవంతుడు చెప్తున్నాడు ఆ విధంగా ఏమీ అక్కర్లేదు. బ్రాహ్మణులైనా క్షత్రియులైనా వైశ్యులైనా శూద్రులైనా ఎవరి ఎవరి ధర్మాలు వారు పాటిస్తూ, వారి ధర్మాన్ని పాటిస్తున్నప్పుడు వారు సమస్త పాపాల నుండి బయటపడతారు. తర్వాత వారి మానవ జన్మ సిద్ధి వాళ్ళ కలుగుతుంది అని పలుకుతూ ఈ శ్లోకంలో చెప్తున్నా అంటే, శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్. శ్రేయాన్ స్వధర్మో విగుణః, విగుణః అంటే గుణరహితమైనప్పటికీ కూడా స్వధర్మాన్ని పాటించడమే శ్రేయస్కరము. అదేవిధంగా పరధర్మాత్ సు అనుష్ఠితాత్ అంటే పరధర్మాన్ని చక్కగా అనుష్ఠించడం కంటే స్వధర్మము గుణరహితమైనప్పటికీ కూడా ఆ స్వధర్మాన్ని పాటించడం ఉత్తమము. స్వభావ నియతం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. అంటే ఏంటి? మనిషి తన స్వభావాన్ని బట్టి చెప్పబడినటువంటి ధర్మాన్ని చక్కగా చేస్తూ వెళ్తే దానివల్ల అతడు పాపాల్లో చిక్కుబడడు.
విజయ పదమున సాగుదా.
గీత జ్ఞానము పంచుదా.